ఏంది నా ఆకిట్లా చెట్టే లేదు, ఈ ఆకంత ఎక్కడిది? ఈ అమ్మ పనే అనుకుంటా.
No, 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 no.
ఈ చెత్త అంత ఏంది? ఈ బొమ్మ పనే అయి ఉంటుంది. దీని సంగతి ఇట్లా కాదు.
అబ్బా నా ముగ్గు ఎంత మంచిగా వేసిందో.
నా ఇంటి ముందడుకో చెత్త నూకింది, మంచి మంచి ముగ్గులు వేసుకున్నది, కలర్ కలర్. దీని ముగ్గును
నేను కష్టపడి ముగ్గేస్తే నా ముగ్గును ఇదే చెడగొట్టినట్టున్నది. చెడగొట్టు పనులే చేస్తుంది ఇది. ఛీ, నేను కళ్ళల్లో కంపగొట్ట. ఈ బొమ్మ బట్టలు వింటాను కదా, బట్టల పేరాన్ని మొత్తం నీళ్ళన్నీ ఓడగొడుతుంది. మళ్ళీ బోరేది పాడేది, పనులు చేసుకుని మాత్రం బరాబర్.
Oi, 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 oi.
కళ్ళు కనబడతలేవా నీకు?
నీ కళ్ళు ఏమైనా పక్కనుండే పోతాను, బట్టలు విండే కనబడతలే నీకు?
చూసుకోవాలిగా వచ్చి పెట్టాలను.
నువ్వు చూసుకొని పోవాలనే దూరం నుండి.
నేను చూసుకోనే పోతానా? బండ్లన్నీ అడ్డంగా ఉన్నది, పోయే దారి ఇదే. ఎట్లా పోవాలా నేను?
ఏమన్నా అడ్డంగా పెట్టుకొని పో.
నిన్ను అడ్డంగా పెట్టుకుంటారా? నువ్వురా.
కళ్ళు మండ ఓర్వనే ఓర్వదు నన్ను చూస్తే.
కొంచెమన్నా మంచి మర్యాద లేదు. నువ్వే ఎవరో నన్ను నీ కళ్ళల్లో పెట్టుకుంటారా నన్ను? దండం ఎవరో విలా చుట్టం కట్టినట్టు తెచ్చి ఇలా ఆరేసింది బట్టలను.
అయ్యో టవల్ దండం మీద ఉంటే ఇక్కడ దీని బట్టలు ఎండేసుకున్నదా? ఏ రోగం పుట్టిందే నీకు? నా బట్టలు తీసి నీ బట్టలు ఎండేసుకున్నావేందే? ఏమైనా నాయమడి పడతావు? ఏం పుట్టిందా నీకు? నీ పని నువ్వు చూసుకోరాదా? నాయమడి పడతావు. పాపిస్తానా వదినా శబ్దానా?
ఏందే బాగా ఎగురుతాను? నాటకాలు అవుతాను ఏంది? ముందు నష్టం గిద్ద నష్టం అని మాట్లాడతాను. నువ్వు ముందు నష్టం దాన్ని మాట్లాడే సరికత్తా ఏమన్నా నీకు?
అయినా నా బట్టలు ఎందుకు తీసేసినవే?
నా బట్టలు ఎండేసుకోదా నేను?
నీ బట్టలు ఎండేయడా? నా బట్టలు ఎందుకు తీసేసినావు?
నా బట్టల పక్కన నీ బట్టలు ఉంటాయా? అందుకే తీసి పడేసిన.
దండని ఒక్కదాన్ని నానే, ఇద్దరు పొత్తులో ఒకటే. నువ్వు ఎట్లా కిరాయి ఉంటాను, నేను ఎట్లా కిరాయి ఉంటానా?
నువ్వే కిరాయితావా? నేను కిరాయితలేనా? నీకెంత హక్కున్నదా? నాకు కూడా అంతే హక్కున్నది.
నీకు అంతగానే ఇష్టం లేకపోతే ఖాళీ చేయను.
నేనెందుకు కాల్ చేస్తేనే? నువ్వు కాల్ చేయి నీకు ఇష్టం లేకపోతే.
నేనెందుకు ఖాళీ చేస్తా? నీ పైసలు ఇస్తానా బరాబరి?
నేను పుణ్యం అనుకుంటానా? నేను కూడా పైసలు ఇస్తానా? పెంకాసులు ఏమి ఇస్తలేను.
ఇంకా అసలు ఇచ్చుకో, ఏమన్నా ఇచ్చుకో, నా జోలికి ఎందుకు వస్తానవే దిక్కుమాలదానా?
నీ శైలకు జిట్టలు పుట్టా. ఏం పుట్టింది నీకు?
నీకే ఉంటా.
నన్నే కొడతానా ఏంటి నువ్వు?
ఏందక్క ఈ లొల్లి? వీళ్ళకి ఎప్పుడు చూసినా ఇదే పనా?
వాళ్ళ పని పాట ఎప్పుడు లొల్లి పెట్టుకుంటూ కూర్చుంటారు.
తిన్నది ఎట్లా అరుగుతుంది? అందుకనే లొల్లి పెట్టుకుంటారు.
తిన్నదర తిన్నదరకే ఎడతారు ఇద్దరు.
పెట్టుకుంటే పెట్టుకుంటే అయితే మనకు టైం పాస్ అవుతలేదా? తీరాదు ఏమవుతుంది? ఏం కాదు.
ఛీ! నీతో నీ మొహం చూసుకుంటుండే బదులు ఇంట్లో ఖాళీ చేసినాయి.
నేను కూడా కాల్ చేస్తానే. నీ ముఖం చూసుకుంటా నేను ఎందుకుంటా?
ఛీ, పో!